ఇల్లు కట్టించాడు, పంపులు వేసాడండి. పాపారావు
అంటే ఫోటోలు పోజ్ ఇచ్చినట్టు
హలో మీరు ఇస్తారా? నన్ను ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయొచ్చా? మన రాహుల్ గారును వాళ్ళు మిస్సెస్ ఉన్నారు. సరే. ఇది వరకు పెన్షన్ మూడు వేలు వచ్చేది కదండి, వెయ్యి రూపాయలు యాడ్ చేసి గవర్నమెంట్ ఏప్రిల్ నెల నుంచి ఒక్కొక్క నెలకి వెయ్యి రూపాయలు చొప్పున మొత్తం కలిపి ఏడు వేలు ఇస్తుంది.
శివాంక లేదా?
ఇక నుంచి ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది. ఓకేనండి.
ఉంది బతుకుతారు, ఇంకేముంది.
ఇప్పుడు ఈ నెల మీకు అందరికీ ఏడు వేలు ఇస్తాం. ఎందుకంటే ఈయన ప్రచారంలో ఉన్నప్పుడు ఏప్రిల్ నెల నుంచే ఇస్తానని చెప్పారు.
ఎప్పుడు మీకు మూడు నెలలకి నాలుగు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఏ
అది అందువల్ల ఆ మూడు నెలలు కూడా కలిపారు. ఆ మాట ఇచ్చినప్పటి నెల నుంచి కూడాను మీకు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఈ నెల నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు మీకు అందజేస్తున్నారు. రేపు నెల దగ్గర నుంచి నాలుగు వేలు వస్తుంది.
గతం గడిచిన మూడు వేలు చొప్పున ఇక్కడ సంతకం పది రూపాయలు.
అది ఇంకొందండి మరి లేదా?
ఏడు వేలు కౌంట్ చేయండి. ఏడు లెక్క పెట్టు.
వెళ్దాం.
దాని గురించి పోరాడదాం.
మన రోడ్డు అసలు ఏం బాగుంది మన రోడ్డు.
వస్తాం కర్మాన్ వేసుకొని.
మేము వెళ్ళాలండి అంత ఆశకి అసలు. సర్లే ఒకటి చాలు కానీ
కళ్ళు మూసి తెరవండి. మళ్ళీ పట్టుకో. ఇటు చూడండి, మీరు చూడండి అమ్మా.
చేయకూడదు కదా.
ఆయన తాడేపల్లిగూడెం నుంచి మాకు.
మరి వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తుందండి.
అలాగే.
చెప్పండి.
తెలుగుదేశం నుంచి ఆయన పండగ అయిపోయిద్దాకా పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టి.
చంద్రబాబు నాయుడు మాట ఇచ్చిన ప్రకారమే ఈ నెల మాకు ఏడు వేలు అందజేశారు. ప్రతి నెల నాలుగు వేలు ఇస్తారు. మా కుటుంబ అవసరాలు తీర్చబడతాయి.
నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు పింఛనీ ఇస్తాను, మూడు వేలు పింఛనీ నాలుగు వేలు చేస్తానని మాట ఇచ్చారు మాకు. ఆ నాలుగేళ్ళు మాట ఇచ్చినట్టుగా మూడు నెలది కొరతలతో కలిపి నాలుగు వేలలో మూడు వేలు కలిపి ఏడు వేలు పింఛనీ ఇస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్టు ఆయన మాట నిలబెట్టుకున్నారండి. చంద్రబాబు నాయుడు మూట చలితనం మూటలాగా మాకు చాలా సంతోషంగా ఉందండి. మాట నిలబెట్టుకున్నారండి. మా ఇంట్లో కుటుంబ సభ్యులు అందరం మేము సరదాగా సంతోషంగా మా ఇంట్లో గడుపుకుంటామండి. నెల నెల నాలుగేళ్ళు ఇవ్వడం వల్ల మేము మందులకి కానీ దేనికి కూడా ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్టుగా నాలుగేళ్ళు పింఛనే రావడం వల్ల ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఆ మందుల ఖర్చుకి మా ఇంట్లో ఏదో బత్యం ఖర్చుకి అలా గడుచుకుంటున్నామండి. మాకు ఏలేటి చూపించుకోకుండా ఒకళ్ళని చేసి ఆపకుండా నాలుగేళ్ళు మాకు అలా సరిపోతాయండి.
ఎలక్షన్ జరిగినప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ప్రతి పెన్షన్దారుడికి కూడా ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పి పెరిగిన పెన్షన్ వాళ్ళు మూడు వేలు ఇచ్చినా వెయ్యి రూపాయలు చొప్పున మూడు నెలలకే, అలాగే జూన్ నెలకి సంబంధించి నాలుగు వేలు ఏడు వేల రూపాయలు జూలై ఫస్ట్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఓట్లు అడగటమే కాదు, ప్రభుత్వం ఏదైతే ఇంటింటికి కూడా వెళ్ళి మీరు పెన్షన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారో వాళ్ళు కూడా ఏదో ఇంటింటికి వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇవాళ ప్రజలు మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మా మీద బాధ్యత ఏదైతే పెట్టారో ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవడానికి మళ్ళీ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడానికి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మాతో పాటు కార్యకర్తలు బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇదే విధంగా పెంచి ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నెల్లాళ్ళ పాటు ప్రచారం చేశారు చివరిలో. ఈ నెల్లాళ్ళు ఎందుకంటే ప్రత్యేకించి పెన్షన్ల కోసం ఇప్పుడు వాళ్ళందరూ కూడా తలెత్తుకుని తిరిగేటట్టుగా, ఎందుకనంటే రేపొద్దున ఏది ఇచ్చారని చెప్పి ఎవరిని కూడా ప్రశ్నించుకోకుండా, ఏ ఒక్క పెన్షన్ కూడా తీయకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే పెన్షన్లు ఉన్నాయో అరవై ఐదు లక్షల పదమూడు వేలు దాకా అవన్నీ కూడా ఈ రోజున ఉదయం ఆరింటి కాడి నుంచి ఇవ్వటం జరిగింది. మేము ఏడు డివిజన్లో ఏలూరు నియోజకవర్గంలో ఇవ్వటం జరిగింది. మేము వచ్చేసరికి ఎవరైనా ఉన్నా కూడా వాటికి ఇచ్చేయమన్నా మేము వచ్చినప్పుడు ముగ్గురుకో నలుగురికో ఐదుగురికో ఇంటికి వెళ్ళి మేము ఇవ్వటం జరిగింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ పెన్షన్ ప్రవేశపెట్టారు. ఎన్టీఆర్ అంటే ఒక గుండెల్లో ఉండిపోవాలనే ఉద్దేశంతో మళ్ళీ దానికి అదే పేరు పెట్టి ప్రతి పెన్షన్దారుడికి కూడా ఇంటికి ఇవ్వటం జరిగింది. ఎలక్షన్ లో అనేక దొంగ ప్రచారాలు చేశారు, ఇంటింటికి రాదని చెప్పి. అలాగే తెలుగుదేశం పార్టీ వస్తే మీరు అనేక ఇబ్బందులు పడాలి, బోలని పెన్షన్లు కట్ చేసేస్తారని దొంగ మాటలు చెప్తే గెలుద్దాం అనుకున్న ప్రభుత్వానికి వాళ్ళు గుణపాఠం చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారు. తప్పనిసరిగా ఎప్పుడైనా సరే ప్రజలు బాధ్యతగా ఉన్న ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మనం అందరం కూడా చెప్తున్నాం. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓటు వేయని వాడు కూడా ఈ విధంగా జరిగిందని చెప్పి ఆశ్చర్యపోతూ రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంకెందుకనంటే ఇక వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది ఇక ఉండే పరిస్థితి ఏం లేదు. వైఎస్ఆర్ పార్టీ కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచనలు పడ్డారు, ఇంకా మనం ఎదరికి వెళ్ళలేమో అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా అంకిత భావంతో ఓటేశారు. రేపు రాబోయే భవిష్యత్తు ఎవరు భయపడకుండా, అలాగే ఎవరికి కూడా పెన్షన్ తీరనేది ఇవాళ కూడా మా కార్యకర్తలందరూ కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే మిగతా హామీలు ఉన్నాయో రాబోయే రోజుల్లో కూడా అవన్నీ హామీలు కూడా నెరవేర్చడం జరుగుతుంది ఒక్కొక్కటిగా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది. అయినా కూడా ఇవాళ రమారమి నాలుగు వేల నాలుగు వందల కోట్ల దాకా ఒక్క రోజులో లబ్ధిదారులందరికీ ఇవ్వటం, అలాగే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఇంటికి వెళ్తాం. దేశ చరిత్రలోనే ఇది ఒక రికార్డుగా ఉండిపోద్ది. పేదవాడి పట్ల ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందనేది ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు. భవిష్యత్తులో ఇటువంటి ప్రభుత్వాలను ఎన్నుకుంటారు. మా ప్రభుత్వం కూడా తప్పనిసరిగా బాధ్యతాయుతంగా ఐదు సంవత్సరాలు చేస్తానని మీకు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.